ఫార్మాసిటీలో భద్రతా ప్రమాణాలకు ప్రాధాన్యత ఇవ్వాలి ఫార్మాసిటీ స్టాఫ్ అండ్ వర్కర్ యూనియన్ గౌరవాధ్యక్షులు గణిషెట్టి పరవాడ మండలంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మంగళవారం ఫార్మాసిటీ స్టాఫ్ అండ్ వర్కర్ యూనియన్ సిఐటిఓ ఆధ్వర్యంలో మంగళవారం యాభై మూడవ జాతీయ భద్రతా దినోత్సవంలో భాగంగా విజయశ్రీ నుండి ఐఓసీ బ్యాట్లింగ్ కంపెనీ వరకు ఫార్మాసిటీలో భద్రతా ప్రమాణాలు పాటించాలని భద్రత అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కార్మికులందరూ భద్రత పాటించాలని యాజమాన్యాలు భద్రతా పరికరాలు కార్మికులకు ఇవ్వాలని తొందర ఎందుకు ముందర భద్రత ముందు భద్రతను పాటిద్దాం ప్రాణాలు కాపాడుకుందాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ ఉద్దేశించి ఫార్మాసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ గౌరవాధ్యక్షులు గణిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ఫార్మాసిటీలో భద్రతా వారోత్సవాలు నిర్వహించడంతో పాటు కార్మికులకు భద్రతా పరికరాలు అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి యాజమాన్యాలు కృషి చేయాలని ఈ సందర్భంగా యాజమాన్యాలు ప్రతిజ్ఞ చేయాలన్నారు గతంలో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వలన సాయినాథ్ పరిశ్రమలో కార్మికులు మృతి చెందడంతో పాటు అనేక మంది కార్మికులు గాయపడ్డారని యాజమాన్యానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోటి రూపాయల జరిమానా విధించిందని గుర్తు చేశారు भदरता प्रमाणाल पाฏించాలి భదర్త ప్రామాన్యాలకి ప్రధాన పాత్ర పోషించాలి భద్రతా ప్రమాణాలు పాటించాలి భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి భద్రతా పరికరాల పరిశ్రమలో కార్మికులందరికీ భద్రతా పరికరాలు ఇవ్వాలి కార్మికులందరికీ భద్రతా పరికరాలు ఇవ్వాలి కార్మికులందరికీ భద్రతా పరికరాలు ఇవ్వాలి ఫార్మాసిటీలో భద్రతా ప్రమాణాలు పాటించాలి తొందర ఎందుకు ముందర భద్రత పాటిద్దాం భద్రత పాటిద్దాం కార్మికులందరం భద్రత పాటిద్దాం భద్రతా ప్రమాణాలు పాటిద్దాం కార్మికులందరం భద్రతా ప్రమాణాలు పాటిద్దాం భద్రతా పరికరాలు పరిశ్రమ యాజమాన్యాలు ఇవ్వాలి భద్రతా పరికరాలు పరిశ్రమ యాజమాన్యాలు ఇవ్వాలి భద్రతా పరికరాలు యాజమాన్యాలు ఇవ్వాలి భద్రతా ప్రమాణాలు పాటించాలి భద్రతా పరికరాలు బూట్లు జోళ్లు బట్టలు అన్ని సరఫరా చేయాలి భద్రతా పరికరాలు అన్ని సరఫరా చేయాలి కార్మికులందరికీ భద్రతా పరికరాలు ఇవ్వాలి భద్రతా ప్రమాణాలు పాటించాలి యాభై మూడవ భద్రతా ప్రమాణాల సందర్భంగా భద్రతా ప్రమాణాలు పాటించాలి జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ రోజు ఫార్మా సిటీలో పర్వాడ ఫార్మా సిటీలో ర్యాలీ నిర్వహించడం జరిగింది భద్రతా వారోత్సవాలను విజయవంతం చేయాలని భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఫార్మా పరిశ్రమలో కార్మికు భద్రతా పరికరాలు ఇచ్చి భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా భద్రతా వారోత్సవాల సందర్భంగా అయినా సరే యాజమాన్యాలు ఆ రకమైనటువంటి ప్రతిని పోనాలని చేయాలని స్టేప్ అండ్ డాక్టర్స్ యూనియన్ సిఐక్యూ డిమాండ్ చేస్తూ ఉంది ఎందుకు అంటే ఇప్పటికీ విశాఖ సాల్వెంట్లో భారీ ప్రమాదంలో కార్మికులు చనిపోయారు అలాగే సాయినాథ్ పరిశ్రమలో కార్మికులు చనిపోయారు అలాగే పంప్ హౌస్ ఏదైతే ఉందో రామ్కి పంప్ హౌస్లో ఇద్దరు కార్మికులు మృతి చెందినటువంటి పరిస్థితి అందుకని యువ కార్మికులు మృతి చెందడం అలాగే పరిశ్రమలో కార్మికులు విధుల్లో చేరేటప్పుడు వాళ్ళకి ఆ పని మీద శిక్షణ ఇవ్వడం ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలి ఈ సందర్భంగా అయినా సరే భద్రతా పరికరాలు ఇవ్వడం కోసం బోట్లు అలాగే ఏదైతే భద్రతా పరికరాలు ఇవ్వాలి ఇవన్నీ కూడా ఇచ్చి కార్మికులకి పనిపై శిక్షణ కల్పించి ఆ రకంగా పనులు నిర్వహించేటట్లుగా ఏదైతే ఫార్మా సిటీలో భద్రతా ప్రమాణాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు కార్మికుల యొక్క భద్రత బాగుంది అనేటట్లుగా ఈ ప్రతిజ్ఞ పొనాలని ఈ భద్రత వారోత్సవాల సందర్భంగా అయినా సరే యాజమాన్యాలు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి కృషి చేయాలి ఆ రకంగా చేయకపోవడం వల్ల యాజమాన్యాలు కొన్ని యాజమాన్యాలు లాభాలే పరమార్థంగా వ్యవహరించడం వల్ల కార్మికుల యొక్క నిండి ప్రాణాలు గాలిలో కలిసిపోతా ఉన్నాయి ఏ రకంగా కలిసిపోవడం వల్ల కుటుంబాలు ఈధిని పడతా ఉన్నారు కార్మికులకు కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భద్రతా పరికరాలు యాజమాన్యాలు ఇచ్చినటువంటివి అన్ని ధరించి విధులు నిర్వహించాలా ఆ రకంగా కార్మికులు విధులు కూడా నిర్వహించడానికి కృషి ఆ రకంగా చేస్తే భద్రత ఉండడం వలన కార్మికుల యొక్క ప్రాణాలు కాపాడడంతో పాటు కుటుంబాలు సురక్షితంగా జీవించడానికి అవకాశాలు ఉంటాయి విధులకు హాజరయ్యేటప్పుడు కూడా హెల్మెట్ ధరించి పరిశ్రమలకి హాజరు కావాలని ఫార్మాసిటీస్ స్టాప్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటీ కోరుతా